శనివారం మనం గత మూడున్నర సంవత్సరాల నుంచి అన్నదాన కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నటువంటి విషయం మీ అందరికీ తెలిసిందే. ఈరోజు మన గ్రామ వాస్తవ్యులు శ్రీ సిద్ధి వెంకట బుచ్చేశ్వరరావు, సునీత గారుల కుమారులు గౌతమ్ వెంకటవంశీ గారి యొక్క అభ్యున్నతిని కోరుతూ ఉన్నత స్థితికి ఎదగాలని ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. వారందరూ కూడా మరి ఉన్నత స్థితికి చేరాలని మీరందరూ కూడా కరతాళధ్వనులతో అభినందించవలసిందిగా కోరుతున్నాను.
ముందు.
అలాగే మరి మనం ఇక్కడ శివాలయంలో ఏర్పాటు చేశాం. శ్రీ గంగా భ్రమరాంబ సమేత నాగలింగేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో ఏర్పాటు చేస్తున్నాం కాబట్టి వా ఆ నాగలింగేశ్వర స్వామి ఆశీస్సులు కూడా వారి కుటుంబానికి ఉండాలని, అలాగే సిద్ధి బుచ్చేశ్వరరావు గారు కానీ సునీత గారు కానీ వారు రాజకీయంగా ఇంకా ఉన్నతమైనటువంటి స్థితికి చేరి మన గ్రామంలో ఉండేటువంటి వాళ్ళందరికీ కూడా ఇతోధికమైనటువంటి సహాయాన్ని అందజేయాలని శ్రీ గంగా భ్రమరాంబ సమేత నాగలింగేశ్వర స్వామిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.